Hello friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mirapakay bajji. మంచి టేస్ట్తో క్రిస్పీగా బండి మీద ఉండే టేస్ట్ కంటే మంచి టేస్ట్లో ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ మిరపకాయ బజ్జీలు క్రిస్పీగా రావాలంటే ఏమేమి వేయాలో తెలుసుకుందాం. నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిరపకాయ బజ్జీలు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే నేను తీసుకున్నాను. ఇలా తీసుకొని ఇలా హాఫ్కి కట్ చేసి లోపల ఉన్న గింజలన్నీ తీసేయాలి. లేదు మీకు స్పైసీగా కావాలంటే గింజలు అలాగైనా పెట్టుకోవచ్చు. నేనైతే గింజలు తీసేస్తున్నాను. ఈ గింజలన్నీ తీసేసిన తర్వాత అన్నీ ఇట్లా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇవి కొంచెం పక్కన పెట్టుకుందాం. ఒక కప్పు శనగపిండి, ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకోండి. మీకు కావాలనుకుంటే పిండి కొంచెమైనా ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ పలసగా చేయకుండా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తం ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇలా పక్కన పెట్టుకున్న మిరపకాయ బజ్జీల్ని సాల్ట్ తీసుకొని ఇలా మొత్తం కొద్దిగా తీసుకొని మొత్తం లోపల ప్రతి మిరపకాయకి వేసుకోవాలి. ఎక్కువ లేకుండా లైట్గా వేసుకుందాం. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది మనకి. తర్వాత కడాయి తీసుకొని కడాయిలో అయితే ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ ఎర్రగుందంటే మనం ఇంతకుముందు పూరీలు చేసాము, ఆ కలర్ అది. తర్వాత మిరపకాయ బజ్జీలు అందులో వేసుకొని ఒక్కొక్కటి ఆయిల్ వేడి బాగా అయినాక ఒక్కొక్క మిరపకాయ బజ్జీని తీసుకొని అందులో వేసుకోవాలి. మనకి డీప్ ఫ్రైకి ఎంత కావాలో అన్ని వేసుకోండి. ఇంకా రెండు మూడు సార్లు వేసుకొని వేసుకోవచ్చు, ఒకేసారి వేయకుండా. ఆయిల్ వేడైన తర్వాత వేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే ఇవి ఎక్కువ మాడిపోయేలాగా వచ్చేస్తాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అంతా వంచేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. అంతే, ఇంకోసారి కూడా వేసుకుందాం. మొత్తం ఇలా తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. మనకైతే ఈ క్రిస్పీ క్రిస్పీగా మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.